Hello guys, welcome back to Pavan Style. ఈరోజు వచ్చేసి వీడియో ఇంత నైట్ టైం ఎందుకు తీస్తున్నా అంటే, చెప్పిన కదా తమ్ముని బర్త్డే అయితే వచ్చేసింది. తమ్ముని బర్త్డే చేసేద్దాం. చాలా రోజుల తర్వాత మళ్ళా సెలబ్రేషన్ జర గ్రాండ్గా చేస్తున్నా. అందుకంటే నాతోనే వస్తుండు కదా, నాతో తీసుకొని వచ్చిన. లోపల వండుకొని ఉండు. పైన అన్న వాళ్ళని గిట్ట రెడీ కమ్మని చెప్పిన. పైన పోయి అన్న వాళ్ళు ఏం చేస్తారో చూసేద్దాం. అబ్బాయా, ఏం చేస్తారు? ఏం చేస్తారు?
రెడీ అవుతాను.
ఇయ్యో అన్న వాళ్ళు ఎట్లా రెడీ అవుతారు ఖాళీ.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
తమ్ముని బర్త్డే జోరు ఉండాలి.
మొత్తం అన్న లోపల ఇంకో అన్న ఉన్నాడు.
నా షూలే బావా, ఇంకో షూ సాక్సులు ఇంతకుముందు ఎడబెట్టిరు.
యా కాలే డిచ్ అంటావా ఈరోజు?
ఏ తమ్ముడు పద్ధతి వాళ్ళ.
ఫ్రిడ్జ్లో అయితే కేక్ పెట్టేసిన, వాళ్ళు రెడీ అవుతారు. మనం కూడా రెడీ కావాలి, తమ్ముని లేపాలి, రెడీ కావాలి. ఆడు వండుకొని ఉండు కింద ఇంకా స్టైల్గా. ఇగో కేక్, కేక్ అయితే ఎంత తెలుసా కేకు? 600 రూపీస్. బా, బ్లాక్ ఫారెస్ట్. సరే కింద అయితే రాండి అన్న. మొత్తం బూస్ట్ అంట తమ్ముని బర్త్డే ఈరోజు. ఎంత గలీజో. వీడైతే వండుకొని ఉన్నాడు, ఇప్పుడు లేపితే ఏమంటాడేమో. అప్పటి నుంచి ఇంటికి పోదాం ఇంటికి పోదాం అని జరిగిండు. ఇక తీసుకోవాలి.
అరే ఈడనే ఉన్నావా? చూసుకోలే నేను అసలు నిన్ను.
ఇప్పుడు ఏమంటాడేమో. రేయ్ రేయ్ లేవురా, ఇంటికి పోదాం దారా, ఇంటికి పోదాం దారా, లేవురా. లేస్తలేడు. రేయ్ ప్రశాంత్, ఇంటికి పోదాం లేవు,
నాడు బయట పోదాం నాడు.
లేవురా, బిర్యానీ తీసుకొచ్చిన, లేవు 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 లేవు
ఏయ్ బాబు లేవ్. ఏ బాబు
లేవురా, నీ గురించి వెయిటింగ్ అందరూ. సరే అదే అది ముందు ఇటువైపు ట్రై చేస్తాను. లేవురా నువ్వు మొత్తం అట్లా ఇట్లా ట్రై చేసి లేపేసి ఎంత కష్టం వచ్చింది.
ముఖం కడుక్కో వా మింగేద్దాం.
ఏమైంది అట్లా చూస్తున్నావు? ఆ? గిటు పైకి, గిటు పైకి రా. లేవు లేవురా, నీ గురించి వెయిటింగ్.
వస్తున్నా పోనా.
కాల్మోహన్ కడుకోవాలి, బయటకు నడు. అయ్యా పైన అన్నా డిచ్చు పోయి ఒకసారి చూడిపో, పైన పోయి, పైన పోయి ఒకసారి చూడిపో. రూమ్ మొత్తం సెంటు వాసన.
నడు బయటికి నడు.
లేచిండు. ఇగో ఈ దొరదే బర్త్డే. అయితే అస్సలు గుర్తులేదు. లోపలికి పంపించిన, కాల్మోహన్ కడుక్కుంటూ వస్తున్నాడు. ఇగో అన్న వాళ్ళు అయితే బూస్ట్. అయ్యా భయ్యా
బర్త్డే బాయ్ మా తమ్ముడా బాయ్.
ఇగో
Happy birthday.
వేరే లెవెల్ ఉండాలి మొత్తం ఊపు
ఈరోజు హ్యాపీ బర్త్డే, ఈరోజు
వేరే
ఉండాలి.
బర్త్డే.
స్టైలే మొత్తం
ఇది బర్త్డే పడతా ట్యాంక్ బండ్ మొబైల్
మొత్తం ఎవ్వని కింటలే ఒక్కొక్కరు.
ఆడే బర్త్డే, పెళ్లి కొడుకు వచ్చింది. ఆడే బర్త్డే బర్త్డే.
నీకెట్టిల్లురా తాడే.
ఓ పైన ఇంకొక అన్న వెయిటింగ్. పోయి కేక్ తీసుకొని వద్దాం. ఎట్లుంటది మళ్ళా? పోయి కేక్ అయితే వచ్చేసింది. స్పార్కిల్ ఆగం ఆగం ఈరోజు. సో గాయ్స్ స్టార్ట్ అవుతున్నాం.
రేపు చేసుకో కింది దిగు.
ఎట్లా అనిపిస్తుంది బాయ్?
మరి రేపు ఆఫీస్లో కేక్ కటింగ్ ఉంటుంది.
ఏ సూపర్.
మొత్తం
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
తమ్ముని బర్త్డే కథ ట్యాంక్ బండ్ మొత్తం మనదే కావాలి.
చాలే.
ట్యాంక్ బండ్ మొత్తం ఇలా మనదే కావాలి.
నడు, టైం అవుతుంది.
మన పట్టోడు ఇన్నాడు, తీసుకొని వెళ్ళిపోం.
నా ఫోన్ నా దగ్గర లేదు.
సరే ట్యాంక్ బండ్ పంపుదాం. సో గాయ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం. సో గాయ్స్ ట్యాంక్ బండ్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక అన్న వాళ్ళు
తమ్ముడు
ఎవరికి ఏంటని hi.
hi hi, how are you? How do you?
ఇక మొత్తం ఇంగ్లీష్.
ఏ కుదురా.
ట్యాంక్ బండ్ మొత్తం మనదే ఈరోజు.
ట్యాంక్ బండ్ పోయినాక ఆడ కేక్ కట్ చేయకపోతే మళ్ళీ వాడు ఒక బాధ. టైం అయిపోయింది కదా, 12 వరకు క్లోజ్ చేస్తారు కదా. 11:45 అవుతుంది, 10 minutes ఉంది ఇంకా. ఓ పోలీసు వాళ్ళు
వీడియో వస్తుందా?
ఎవరికి ఇంటలే మొత్తం. యా ఇంకా గ్యాంగ్ రావాలి, గ్యాంగ్ మిస్ అయిపోయింది. మొన్న వచ్చింది చూసినారు ఆ బుల్లెట్ పైన, ఆయన బి రావాల్సింది, ఆయన ఇంట్లో ప్రాబ్లం వల్ల రాలేకపోయిండు. అంటే ఇంట్లోకి వెళ్ళి బయటికి పంపించాలి, అందుకే రాలే. లేకపోతే వస్తుండే. నైట్ 12 కదా, ట్యాంక్ బండ్ అంటే ఎవరు వస్తారు చెప్పండి. మనం అంటే ఇక్కడనే ఉంటాం కాబట్టి, ఖాళీ ఉంటాం కాబట్టి తీస్తాం వీడియోలు. ఇలా అయితే మొత్తం ఎవరికి ఎట్టలే బోరా అని అంటారు. ముగ్గురికి ముగ్గురు మంచిగా బట్టలు వేసిర్రు. పోలీసు వాళ్ళు వచ్చేసారు రెడీగా.
వాళ్ళే వాళ్ళే మన చీఫ్ గెస్ట్.
అయ్యా వాళ్ళు మనకి చీఫ్ గెస్ట్ అట్ట. ట్యాంక్ బండ్ పైకి అయితే వచ్చేసినాం. కేక్ ఏడపోదాం
అటు పోయి పోదామా? అన్నా
అన్నా?
నడి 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 బగట్ల కోయాలి, నడి బగట్ల.
ట్యాంక్ బండ్ పడదే.
బుద్ధుడి దగ్గర పోయి పోదాం.
ఏడద్దు, లైట్ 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 లేదు.
ఏ ఓ మధ్యలో పోదాం,
బుద్ధుని కడుకో.
బుద్ధుడు ఉన్న కాడ పోదాం మనం.
మొత్తం ఖాళీ ప్లేస్ దొరుకుకోలేదు, మొత్తం కబ్జా చేసి పడేసారు ఒక్కొక్కరు.
అట్లా వస్తాను 3 4 ఎవర్.
ఏం లేదు, దాని ఇటు సైడ్ తెచ్చారు సీదా లేట్. అయ్యా పడడానికి రెడీగా ఉన్నట్టు. Bye bye.
Tent ఉంటే ఫస్ట్ నేనే వేస్తుండే అంటే టెంట్.
గాయ్స్ ప్లేస్ అయితే ఎడలేదు, ఇగో మొత్తం కబ్జా. అరే ఇక్కడ ఓపెన్ ఉందిరా.
కాదా నెల్లింగ్లో, అలా నెల్లింగ్లో ఆడుంది ఆడుంది ఆడుంది.
ఏ గిడ కానీ వాళ్ళు ఏమైనా వస్తారు.
అరే చాలా విశాలంగా ఉన్నది, ఇక్కడ ఆపేద్దాం.
పోయి మధ్యలో ఆగుదాం, మధ్యలో బండి పెట్టు వస్తున్నా.
అదేరా
మొత్తం నవ్వని కింటలే. అన్నా గిడ ఉందిదా, గిడ ఉందిదా.
రైట్, నాకు అదే కనబడ్డదిరా.
నడు
నేనే లెఫ్ట్ సైడ్లో బండి గుసాయించేసి పోలీసు వాడు వస్తే ఫోటో కొట్టకుండా.
అయ్యా
అయ్యా బండి బ్లాక్ ఇక్కడ గుసాయించి పొట్టనైతే గుసాయించేసినాం.
ఈడ కూర్చోండి.
రోడ్డు తాగుదామన్నా ట్రాఫిక్ ఇంత పెద్ద లారీ. బండి అయితే బుకింగ్ చేసి పాడేసినాం. అయ్యా టేపులు మంచిగా లేదుగా
ఏ సూపర్ ఓకే.
మొత్తం.
ఇది మొత్తం తీసి పడాలి. ఒక్క నిమిషం ఆగుకోవాలి.
ఆగా ఆగా.
జరుగు బావ, జరుగు.
మనమే క్లీన్ చేసిండు అన్న. ఈ బాయ్ అయితే 1 క్వింటలే మొత్తానికి రెడీ అయిపోయిండు.
ఏమంటాను? Bye bye bye.
ఇటు చూడు బాయ్, ఫోటోలు దింపుతా.
ఎవరు డిజిటల్ తీసేయి.
డీజే టిల్లు
టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు.
నా అనుకుంటారు ఎవరన్నా
బుద్ధుడు అంతా ట్యాంక్ బండ్.
వస్తానని చెప్పు.
ఓ నారిబాయ్ వస్తుండు, తమ్ముడు వస్తుండు. చేట్ల ఫైర్ బాల్ పట్టుకొని ఒకటే ఊపుతుండు, ఏమవుతుందేమో.
ఇలా దుంకుతే స్నానం చేసుకో.
తలవారు ఇక సీదా. అయ్యా ఈయనైతే మొత్తం నవ్వని తింటానే.
తగ్గే
ఫస్ట్ జర మెల్లగాను పైకాను నువ్వు అది దగ్గర రా. వీడొచ్చి ఇట్లా పెట్టు చాలు, ఫస్ట్ అయిపోతుంది అది. ఇష్టం ఎట్లా నాకు ఆల్రెడీ నాకు తెల్ల ఫస్ట్ దెబ్బలు పడతాయి. ముట్టియానా
ఏ వద్దు,
ఆగితే ఆగురా.
నేను పెడతా ఆపురా.
అంతే మెల్లగా మెల్లగా మెల్లగా.
మెల్ల మెల్ల కొంచెం ఇటు కూడా వాడు.
కాదు వీడియో యూట్యూబ్ లో పెట్టాలి అంటే ఎట్లా చేస్తున్నావు నువ్వు?
రే నికృష్టుడా, దరిద్రుడా, అమ్మవారి పుట్టినోడా, పాపంరా, నీకు అసలు లేదురా.
నువ్వు అరటిన పుట్టదు మళ్ళా.
చూడు అయ్యా చూడు. తమ్ముడు బర్త్డే శుభాకాంక్షలు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి బర్త్డే మంచిగా చేసుకోవాలి. All the best.
ఏం కనిపిస్తుంది?
అరే పింఛన్ తీసుకో.
అంటే తగ్గేదే లేదు. పెట్టు.
చాలు, చిన్నగా చాలు, ఎక్కువ కాదు. తమ్ముడు
అరే వీడియో వీడియో అంటే కంటిన్యూ చేయరా, మేరే జరుగుతుంది. అట్లే కంటిన్యూ దూరం పో.
గాయ్స్, కేక్ అయితే కటింగ్ అయిపోయింది. ఫోటోలు దిగుతారు. అయ్యో
మంట పెట్టి నాకు వచ్చానా ఇంకా?
ఏ మెల్లగొట్టు, చేతిలో గురికొస్తుంది. ఫైర్ బోల్ట్తో మొత్తం ఫోటోలు చాలు, ఎవరు వింటలే. మన ఫోటోలు అయితే సూపర్ వచ్చినాయి. ఫోటోలు వేస్తున్నాం, ఒకసారి చూడు. ఇగో ఇక్కడ సైడ్ కనబడుతున్నాయి. ఇగో ఇన్ని ఇన్ని ఇన్ని. ఆయన అయితే ఫోటోలు మొత్తం ఎవ్వరికి తింటలే.
జై Telangana.
DJ Tillu 2
This is my best friend, my best friend.
Blast అయితే భయపడుతుండే ఈయన.
బామ్మరి అనుకోండి అయితే.
రైట్, చలో, రైట్ రైట్, బాయ్ బాయ్. కొంచెం లైక్ షేర్ కామెంట్ చేయండి.
అరే వీడికి ఫైర్ రా, లాస్ట్ వీడికి ఫైర్.
Good good night.
Birthday boy అసలు.
ఇగో బర్త్డే బాయ్ కూడా ఫోటోలు దిగుతుంది.
నేనే ఫోటోలు దిగలేను.
అవునరా. అరే వాడిన మర్చిపోయారు రా.
చలో, right right, bye bye. Like share comment. Thank you for watching.
అలా అది నా ఫోన్లో ఉండాలి, మన ఫోన్ పట్టుకుంటే మనతోటి.
ఇట్లా సపోర్ట్ చేయండి, కొంచెం సపోర్ట్ కావాలి నాకు. వెనకాల అంటే బాగుందని చూస్తున్నా. బాయ్.
Yeah.